అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీధులు ఊడ్చేవాడికి పని చేసి చేసి విసుగొచ్చింది. దేవుడితో మొరపెట్టుకున్నాడు. నువ్వేమో రోజూ హాయిగా పూజలందుకుంటావు, నా బతుకు చూడు ఎంత కష్టమో. ఒక్కరోజు, ఒక్కటంటే ఒక్కరోజు నా పని నువ్వు చెయ్యి, నీ పని నేను చేస్తాను అని సవాలు విసిరాడు వీధులు ఊడ్చేవాడు. దేవుడు దయతో సరే అలాగే కాని అన్నాడు. అయితే ఒక్క షరత్తు, నువ్వు ఎవరు ఏమన్నా ఎట్టి పరిస్థితుల్లోనూ స్పందించకూడదు, నోరు మెదపకూడదు అన్నాడు దేవుడు. సరేనన్నాడు మనోడు. ఇక ఊడ్చే అతను దేవుడి స్థానంలో కూర్చున్నాడు. కాసేపటికి ఒక ధనిక భక్తుడు వచ్చాడు. దేవుడా, నేను కొత్త బిజినెస్ మొదలుపెట్టాను. మూడు పువ్వులు ఆరు కాయలుగా లాభాల వర్షం కురిపించు స్వామి అంటూ ముందుకు వంగి దండం పెట్టాడు. ముందు జేబులో ఉన్న పర్సు కాస్త కింద పడిపోయింది. అది చూసుకోకుండా వెళ్ళిపోయాడు ధనవంతుడు. దేవుడి స్థానంలో ఉన్న ఇతను, ఒరే పర్సు వదిలేశావు చూసుకోరా అందామనుకున్నాడు. కానీ దేవుడు చెప్పింది గుర్తుకు తెచ్చుకొని మౌనంగా ఉండిపోయాడు. కాసేపటికి ఓ పేదవాడు వచ్చాడు. దేవుడా, నా దగ్గర ఈ ఒక్క రూపాయి మాత్రమే ఉంది, అది నీకు సమర్పించుకుంటున్నాను, దయచూడు తండ్రి అంటూ మోకరిల్లాడు. కళ్ళు తెరిచి చూసేసరికి డబ్బులతో నిండిన పర్సు కనిపించింది. ఇలా దయ చూపించావా తండ్రి అంటూ పర్సు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్న దేవుడి స్థానంలో ఉన్న ఇతను ఒరే దొంగ అని అరుద్దామనుకున్నాడు. కానీ దేవుడు చెప్పింది గుర్తుకొచ్చి ఎలాగోలా తమాయించుకున్నాడు. ఆ తరువాత ఒక నావికుడు వచ్చాడు. దేవుడా, రేపు సముద్ర ప్రయాణం ఉంది, నన్ను చల్లగా కాపాడు స్వామి అని మొక్కుకున్నాడు. అంతలోనే ఈ ధనిక భక్తుడు పోలీసులతో వచ్చాడు. నా పర్సు పోయింది, నా తరువాత వచ్చింది ఇతడే, కాబట్టి ఇతడే నా పర్సును దొంగిలించి ఉంటాడు, పట్టుకోండి అన్నాడు పోలీసులతో. ఇక పోలీసులు ఆ నావికుణ్ణి అరెస్టు చేసి తీసుకెళ్లబోయారు. ఇక ఈ అన్యాయాన్ని చూసి దేవుడి స్థానంలో ఉన్న ఇతను ఉండబట్టలేకపోయాడు. ఇక ఏదైతే అది అయింది అని నోరు తెరిచాడు. ఆగండి, ఇతను నిర్దోషి, అసలు దొంగ ఇంకొకడు, వాడే ఇతని పర్సుని తీసుకెళ్లాడు అని అరిచాడు. ఇక దేవుడే చెప్తుంటే ఇంకా సాక్ష్యాలెందుకు అని నావికుణ్ణి వదిలేసి ఆ పేదవాణ్ణి పట్టుకెళ్ళిపోయారు పోలీసులు. ఇక సాయంత్రానికి ఈదులు ఊడ్చేవాడు దేవుడి డ్యూటీ నుంచి దిగేశాడు. దేవుడు వీధులు ఊడ్చే డ్యూటీ నుంచి తన అసలు డ్యూటీకి వచ్చేశాడు. అప్పుడు దేవుడా, ఈరోజు నేను ఎంత మంచి పని చేశానో తెలుసా? ఒక నిర్దోషిని అరెస్టు కాకుండా కాపాడాను, ఒక దోషిని అరెస్టు చేయించాను అన్నాడు మనోడు. అప్పుడు దేవుడు, ఎంత పని చేశావోయ్, నిన్నసలు స్పందించొద్దని చెప్పాను కదా, ఎందుకలా చేశావు అన్నాడు నిష్ఠూరంగా. అదేమిటి దేవుడా, నువ్వు నన్ను మెచ్చుకుంటావనుకున్నాను అన్నాడు వీధులూడ్చేవాడు బాధగా.
అప్పుడు దేవుడు, చెప్తాను విను. ధనవంతుడు మహాపాపాత్ముడు. వాడు అందరి డబ్బు దోచుకుంటూ ఉంటాడు. వాడి డబ్బు కొంచెమైనా పేదవాడికి అందితే వాడికి కొంచెమైనా పుణ్యం వస్తుందని నేనే ఇదంతా చేయించాను. పేదోడికి కష్టాలు తీరేవి, కొన్నాళ్ళైనా ఆకలి దప్పులు లేకుండా ఉండేవాడు. ఇక నావికుడు తెల్లారితే సముద్ర ప్రయాణం చేయబోతున్నాడు. దారిలో పెను తుఫాను వచ్చి పడవ మునిగి అందరూ చనిపోతారు. వీడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే బ్రతికిపోయేవాడు. ఇప్పుడు చూడు, పేదవాడు జైల్లో ఉన్నాడు, ధనికుడు పాపాలు చేస్తూనే ఉన్నాడు, నావికుడు చావబోతున్నాడు. ఎంత పనిచేసావయ్యా నువ్వు అన్నాడు దేవుడు. దేవుడి ప్రణాళిక ఏమిటో ఎవ్వరికీ తెలియదు. కష్టంలా కనిపించేవి వాస్తవానికి మేలు కావచ్చు, తప్పులా అనుకునేది నిజానికి ఒప్పై ఉండవచ్చు. ఆయన ఆలోచనలలో ఉన్న లోతు, అవగాహన, ఎత్తు అందుకోవడం ఎవరికి సాధ్యం? చూశారు కదండి, ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకున్నది ఏంటంటే దేవుడు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తాడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.